ఇక నేను ఆఫీస్ కొట్ట ఆఫీస్ దేం తీర్మాన సార్ అదూ మేం దాఖలా సార్ అదూ నా మరద నా వస్తుంది ఫస్ట్ మరికొట్టు హిందో ఇంకా నాది నన్ను అక్షరూ అలా నన్ను సైన్ అది నయే ఈ నా మనం ఏ మగ నీ మి నా ఆఫీస్ కంప్లైంట్ మా ఫాస ఆఫీస్ కంప్లైంట్ మా నిన్ను

అలా నన్ను అంత సైర్ అదు నేను శాట్ రేటింగ్ మరి నిన్నె నా ఇది సరే నమ్ము మహాయి నర్సీ సై టూ ఇవ్వలేదు ముందు మాత్రం సార్ అదే అనుభవం ఇంకా